నిధులు కేటాయించాలి. గొర్రెల కాపర్లకు మంచి నిధులు ఇచ్చి మంచి యూనిట్లు ఇచ్చి తప్పకుండా మా కురుబ కులస్తుని ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిత్తూరు జిల్లా కురుబ సంఘం నాయకులందరికీ నా యొక్క నమస్కారం.
మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు పిఎస్ మునిరత్నం గారు 2 మినిట్స్ మాట్లాడాల్సి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కురుబ కులస్తులు ఈరోజు పెద్ద ఎత్తున దాసశ్రేష్ఠ కనకదాసు గారి విగ్రహం అనేక చిక్కులు అనేక ఇబ్బందులు ఎదుర్కొని ప్రభుత్వం మనకు ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా కురుబ కులస్తులందరూ ఏకంగా ఉండి ఈరోజు బ్రహ్మాండంగా ఈ ప్రదేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రారంభోత్సవానికి స్వయంగా మన కుప్పం నియోజకవర్గ మనమందరూ కూడా ఆరాధ్య దైవంగా పూజించేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రం నుంచి కూడా కురుబ కులానికి సంబంధించిన ముఖ్య నాయకులు వేదిక మీద చాలా మంది వచ్చారు. అందరూ రావడం చాలా సంతోషం. ఈరోజు చాలా మంది కురుబస్తులు మనకు తెలుగుదేశం పార్టీ వైపు వస్తున్నారు. గుండ్లపల్లి గ్రామం నుంచి కూడా తాయప్ప ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి 40 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడానికి కూడా ఇక్కడికి వచ్చారు. చాలా సంతోషం. కురబ కులస్తులు పదే పదే చెప్తుంటాం, వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నా మాట తప్పకుండా ఎవరికైనా నమ్ముతారంటే ప్రాణం ఇచ్చినా కూడా వాళ్ళతోనే ఉంటారు. ఇది అనేక సార్లు మనం చూసాం. కాబట్టి కురబ కులస్తులు అచంచలమైన విశ్వాసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా అదే రుణం తీర్చుకుంటూ కుప్పంలో పెద్ద ఎత్తున మనకు ఈ గొర్రెల ప్రాజెక్టు కూడా తీసుకుని వచ్చి దాదాపు 3000 కుటుంబాలు కూడా ఇచ్చాం. ఇంకా కూడా చాలా మందికి ఇవ్వాలి. బ్రహ్మాండంగా ఈ కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేసి మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకొని మీకు గౌరవం ప్రతిష్టలు పెంపొందించే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you very much.
Anantapuram జిల్లా పెనుగొండ మాజీ ఎమ్మెల్యే పార్థసారథి సార్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.
సభా వేదికను అలంకరించిన సభా వేదికను అలంకరించిన పూజ్యులు పెద్దలు మన మాజీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి అమృత హస్తాలతో మన పూజ్యులు మహాపురుషుడు అయినటువంటి భక్త కనకదాసు యొక్క విగ్రహావిష్కరణ జరగడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో కేంద్రంలో ఈరోజు ఒక కన్నుల పండుగ, ఈరోజు అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఒక పండుగను జరుపుకోబోతున్నాం. అయితే ముఖ్యంగా ఒక్కసారి ఆలోచన చేయాలా, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఒక ఎకరా 7 సెంట్లు ఇచ్చారు. రాత్రి ఇక్కడ వచ్చి అడిగాను, ఏమయ్య ఎంత విలువ చేస్తుందంటే 4 నుండి 5 కోట్లు, 5 కోట్లు విలువ చేసేటువంటి స్థలాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక కళ్యాణ మంటపం నిర్మించుకునే దానికి 50 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారని చెప్పారు. చాలా సంతోషం. మనం ఎప్పటికీ రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన కులం మాటిస్తే మాట మీద నిలబడేటువంటి కులం. మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఒక తూటుబొట్టైనా మన కులానికి ఏమైనా సాయం చేశారా? సాయం చేశారా? చేతుల పైకి చేశారా లేదా? మరి ఏం చేయాలి మనం ఈరోజు? మన కోసం మన కులానికి గౌరవం ఇచ్చినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి అన్ని విధాలా సహకరించి 1,00,000 మెజారిటీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా లేదా? ఈ రోజు మీరు ఇక్కడ వచ్చారు, మీరు కూర్చున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు స్థలం ఇచ్చాడు కాబట్టి ఐక్యంగా ఇక్కడ కూర్చున్నాం. ఒక కళ్యాణ మండపంలో కూర్చోబోతున్నాం. మన వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకునేదానికి, శుభకార్యాలు చేసుకునేదానికి, ఐకమత్యంగా కూర్చొని మాట్లాడుకునేదానికి ఒక వేదిక ఏర్పాటు చేసినటువంటి మహాపురుషుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో మనం చూసాం, చరిత్ర పుటల్లోకి వెళితే ఆ రోజు బీసీలకి స్థానిక సంస్థల్లో ఎక్కడ కూడా రిజర్వేషన్ లేవు. అయితే నందమూరి తారక రామారావు గారు అయితేనేమి, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థలో రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే.